రాష్ట్రానికి వైకాపా రాక్షస నియంత పాలన నుంచి విముక్తి కలగాలంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసమే మూడు పార్టీల కలయికని పేర్కొన్నారు.
రాణిగారి తోట ఐస్ ఫ్యాక్టరీలో ఆదివారం తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి, అక్రమాలు పెరిగాయని ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ, జనసేన ఎన్డీఏలో చేరడం శుభపరిణామమని పేర్కొన్నారు. అన్ని వర్గాలను వంచించిన సీఎం జగన్ అని పేర్కొన్నారు. రామ్మోహన్, కేశినేని చిన్నీల విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
రాష్ట్రంలో ప్రజలంతా కూడా తెలుగుదేశం కూడా జనసేన కూడా ఎన్డీఏలో చేరాలని ఆకాంక్షల మేరకు ఈరోజు ప్రజల ఆకాంక్షల మేరకు ఈరోజు చేరడం, అందరం కూడా కలిసి వెళ్ళి దేశంలో ఏ విధంగా నరేంద్ర మోడీ గారు అవినీతి రహిత పాలన అందిస్తూ ప్రజల అభివృద్ధే లక్ష్యంగా, దేశ అభివృద్ధే లక్ష్యంగా ప్రపంచంలో అగ్రరాజ్యాలు అనేటువంటి జపాన్, అమెరికా, చైనా లాంటి దేశాలు ధీటుగా భారతదేశాన్ని తయారు చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఏ విధంగా వెళ్తా ఉన్నారో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ని కూడా చంద్రబాబు గారి నాయుడు గారి నాయకత్వంలోని తప్పకుండా ఒక దేశంలోని ఒక ఐకాన్, ఒక ఒక ఐకాన్ రాష్ట్రంగా తయారు చేసే దిశగా ఏ అయితే కంపెనీలు వద్దనుకొని వెళ్ళిపోయిన కంపెనీలు కూడా మళ్ళీ వచ్చి యువత ఈ రాష్ట్రంలోనే ఉద్యోగాలు సాధించే విధంగా రైతులు అన్ని రకాలుగా దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆదుకుంటున్న నేపథ్యంలో ఇంకా ఆత్మహత్యలు ఆగట్లేదంటే ఎన్ని అరాచకాలు ఈ యొక్క రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తుందో మనం అర్థమవుతా ఉంది.
అనంతరం ఎమ్మెల్యే రామ్మోహన్ మాట్లాడుతూ గతంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా తనను ప్రజలు గెలిపించారని గుర్తు చేసుకున్నారు. ఫలితంగా నగరాభివృద్ధికి తన వంతు కృషి చేశారని తెలియజేశారు. యువత గంజాయి దారిపట్టి అక్రమాలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఫల్యమే దీనికి ప్రధాన కారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పోతంశెట్టి నాగేశ్వరరావు, పాతూరి నాగభూషణం, కోలపల్లి గణేష్, రఘురాముడు, భాష, వీరబాబు, ముఖేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏ మూల గంజాయి పట్టుబడ్డా దాని మూలాలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మాఫియా ప్రభుత్వాన్ని నడుపుతున్నాడో మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మాఫియా ద్వారా అందరినీ నిర్వీర్యం చేసి ఆయన ఈ రాష్ట్రాన్ని ఏలుకోవాలనే భావనలో ఉన్న దాని నుంచి మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, మన పిల్లల భవిష్యత్తును కాపాడుకోవాలా, ఈ రాష్ట్రంలోని యువత నిర్వీర్యం కాకుండా వాళ్ళకు శక్తివంతులుగా తయారు చేసిన బాధ్యత ఉందని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఐక్యత ముందుకు వెళ్ళటం, ఈ సమయంలో నాకు అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేయటం అది నా అదృష్టంగా భావిస్తూ మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా బీజేపీ పార్టీ నాయకులందరూ కూడా ఈ విజయవాడలో ఉన్న నాయకులు మరి శ్రీరామ్ గారు కానీ, మరి ఇతను నాగేశ్వరరావు గారు కానీ వీళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళు నన్ను ఆహ్వానించి మాకు మీ మద్దతు ఉంటుంది, మిమ్మల్ని మంచి మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి వాళ్ళు ఒక ఆత్మవిశ్వాసాన్ని కలిగించినందుకు వారందరూ కూడా మనస్ఫూర్తిగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ.